Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ యాభైయో భాగాన్ని వినేద్దాం. మళ్ళీ ఏ కొంపలు కూల్చుదామని వచ్చావు? అసలు నువ్వు ఎందుకు నా ఇంటికి వచ్చావు? పొమ్మన్నాను కదా, సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని వచ్చావు? కోపంగానే అన్నారు నరేష్ గారు. మాట్లాడలేదు సుమిత్ర. నీ బుద్ధి మనసు మారదు సుమిత్ర, ఎందుకు నీ చేతులతో కార్తిక్ బిడ్డని చంపావు అంటూ దగ్గరికి వచ్చారు. అమ్మ ఇంట్లో లేదని మంగాదేవి గారు తొందరగానే వంట చేయడంతో బాక్స్ పట్టుకొని వచ్చింది సునీత. గుమ్మం బయటే నిలబడిపోయింది తండ్రి మాటలు విని. తల్లిని చూడగానే ఆమెకి ఎక్కడలేని ఆనందం వచ్చినా అసలు ఏమి గొడవ పడుతున్నారో వినాలని సైలెంట్ అయింది. తప్పు నాదే అండి, ఇంకెప్పుడు తప్పులు చేయను, ఏమీ అనను అంది ఏడుస్తూ. నీ దొంగ ఏడుపులు నా దగ్గర కాదు, ఛీ! కొడుకుని కోడల్ని ఇటు అయిన వాళ్ళని దూరం చేసుకుని ఏం సాధించావని అందరి దృష్టిలో ఈరోజు నువ్వు చెడయ్యావు. ఇందుకోసమేనా ఇలాంటి గొప్ప పేరు తెచ్చుకోవడానికైనా ఇంట్లో గొడవలు పెట్టింది? చెబుతున్నాను కదా అండి. ఏం చెప్తావు? చెప్పు తీసి కొట్టినా తప్పులేదే నిన్ను. నువ్వు చూసే చూపు వల్ల ఈరోజు సునీత మనసు ఎంతలా మారిందంటే కార్తీక్ అంటేనే అసహ్యించుకుంటుంది. భర్త మాటలకి ప్రశ్నార్థకంగా చూస్తుంది. అలా చూడకు, నాకు కార్తీక్ అంటే ఇష్టమా, కూతురంటే లెక్కలేదని సునీత దగ్గర వాగావు, ఆస్తి విషయాలు కూడా చెప్పావు. ఒక మాట అడుగుతాను, నిజం చెప్పు. నీ మెడలో ఉన్న బంగారం కొన్నది నేను, మరి నీ కూతురు మెడలో వేసుకున్న బంగారు తాడు దగ్గర నుంచి నల్లపూసలు చెవు చెవిలో వేసుకున్నవి ఇవన్నీ ఎవరు కొన్నారు? దానికి కార్తీక్ కదా? సూటిగా అడిగారు నరేష్ గారు. బయట నిలబడిన సునీత షాక్ అయింది. ఇటు పొలం డబ్బు తనకే వచ్చే జీతం, ఒకవైపు అప్పు తీరుస్తూనే సునీతకి పెళ్లి చేశాడు. శారీ తర్వాత పెడదామన్నా కూడా కార్తీక్ ఒప్పుకోలేదు, నీకు తెలుసు. అప్పు అయితే అయింది, శారీ అన్నీ పెట్టేద్దామని ఏసీ దగ్గర నుంచి వంట సామాను వరకు అన్నీ వాడే కొన్నాడు. తన మెడలో మనం పెట్టిన రెండు లక్షలు అయితే వాడు పెట్టింది నాలుగు లక్షలు. ఈ డబ్బంతా ఎంత? అంతా ఎవరు తెచ్చారే? నువ్వా లేదంటే నేనా? ఎవరు తెచ్చారు చెప్పు. సుమిత్రకి కిక్కురుమనలేదు, తలదించుకుంది. కానీ బయట నిలబడి ఉన్న సునీత కంట్లో సుడులు తిరిగాయి. అక్క కోసం వాడు చాలా అప్పు చేశాడు. ఎవరు చేస్తారా ఈ రోజుల్లో? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంతలా వాడు పెట్టుబడి పెట్టాడు. నేను చెప్పాను వాడికి పైన అంతస్తు వద్దురా, కింద మూడు రూమ్లు ఉన్నాయి కదా మనకి సరిపోతాయని. కానీ వాడేం చేశాడు? అక్క ఆడపిల్ల అయితే ఏమైందని. నాన్న అక్కకి అటు ఆధారం ఉండాలి కదా, రేపన్న రోజున అక్క బావ పైనున్న నేను కింద ఉంటాను అన్నాడు. మరి ఈ విషయాలన్నీ నువ్వు నీ కూతురికి చెప్పావా? ఏవండి అంటూ ఏడుస్తూ చూసింది సుమిత్ర. ఇలాంటివి ఎందుకు చెబుతావు? ఆ సమీర కారు కొనుక్కుంది, నువ్వు కొనుక్కో. ఆ సమీర గొలుసు కొనుక్కుంది, నువ్వు కొనుక్కో. ఒకరేమి కొంటే అదే మనం కొనాలి. మనకి డబ్బు డబ్బు లేకపోయినా పర్వాలేదు, అప్పు చేసైనా పప్పు కూడా తినాలి. ఇలాంటివే చెబుతావు అవునా? నరేష్ గారి మాటలకి సిగ్గుతో తలెత్తుకోలేకపోయింది సుమిత్ర. సునీత మాత్రం లోలోపలే బాధపడింది. ఇన్ని చేసిన వాడంటే మీకు నచ్చదు. కారణం వాడు పెళ్లి చేసుకున్నాడు కాబట్టి. వాడికంటూ భార్య పిల్లలు ఉండకూడదు, భార్యతో సరదాగా ఉండకూడదు, భార్య మాట వినకూడదు, వాడికంటూ సంసారం ఉండకూడదు. ఏ ఏటేళ్ల కాలం నువ్వు చెప్పిందే వినాలా, నువ్వు చెప్పినట్టు చేయాలి. లేదంటే వాడు మారిపోయాడు, పెళ్ళాం గొంగుచాటు మొగుడు, అంతే కదా నీ ఉద్దేశం అని నరేష్ గారు అనుకని సునీత తనలోనే తాను బాధని దిగమింగుకుని మౌనంగా తండ్రి వైపు చూసింది.
ఒక్క మాట అడుగుతాను, మనం సపరేట్ అయ్యాక నువ్వు చెప్పినట్టే కదా సంసారం నడిపాను. నీ మాట వింటూ ఇన్ని రోజులు వచ్చాను. కానీ ఈ మధ్యనే నీ మాట వినకుండా నేను పెత్తనం చేస్తున్నాననే కదా నీకు కోపం వచ్చి ఇల్లు వదిలి వెళ్ళిపోయావు. మరి వాడు ఏ పాపం చేశాడు? వాడి విషయంలో అంత దారుణం చేశావు? ఇంకా నన్ను మాటలతో చంపకండి అని ఏడుస్తూ నరేష్ గారు కాళ్ళు పట్టుకుంది. సునీత భయపడుతూనే లోపలికి అడుగుపెట్టి నాన్న అంటూ భుజంపై చెయ్యి వేసింది. సునీత అంటూ విస్తుపోయారు నరేష్ గారు. నాన్న అంటూ ఏడుస్తూ హత్తుకుంది. ఎందుకురా ఏడుస్తావు? ఏడవక ఏం చేయను నాన్న, నిజంగానే తమ్ముడిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. చివరికి మిమ్మల్ని కూడా తప్పు అంతా నాదే నాన్న. ఊరుకోరా, కడుపుతో ఉన్నావు, ఇలా ఏడవకూడదు నువ్వు అన్నాడు. తమ్ముడు నా కోసం ఇంత చేశాడని అస్సలు తెలియదు నాన్న. మీ అమ్మ మాటలు విని అందరినీ పక్కన పెట్టేస్తావు కదా అన్నాడు. నాన్న, ఇకనైనా నీ బుద్ధి మార్చుకో. నీకు ఏ ఆపద వచ్చినా తోడుగా ఉండేది నీ తమ్ముడే, మరదలు. కానీ నేను అమ్మ కాదు, మేము ముసలి వాళ్ళం, ఏ టైంలో పోతామో తెలియదు. నీకు పెద్దగా తోడుగా ఉండేది వాడు వాడే కదా అమ్మా. అవును నాన్న అని తల్లి వైపు కోపంగా చూసి, ఏ అమ్మా ఎందుకు నాకు ఈ విషయాలన్నీ చెప్పలేదు? పెద్దదానివి కదా, ఎందుకు ఇలా చేశావు? సమీరా అంటే ఇష్టం లేదు కాబట్టి అన్నారు నరేష్ గారు. నాన్న, అవునమ్మా, తన మేనకోడలు ఉంది కదా, తన ప్లేస్లో సమీరాని కోడలుగా జీర్ణించుకోలేకపోయింది మీ అమ్మ. ఇప్పుడు వాళ్ళ మేనకోడలు ఏం చేసిందో తెలుసా? కట్టుకున్న వాడిని వదిలేసి ఎవరో లవ్ చేశారని వాడితో వెళ్ళిపోయింది. ఇప్పుడు చెప్పు, డబ్బు ముఖ్యమా లేదంటే మంచి గుణం ఉన్న అమ్మాయి ముఖ్యమా? తండ్రి మాటలకి బాధపడుతూ అమ్మ మాటలు విని సమీరాని చాలా బాధ పెట్టాను నాన్న, నన్ను క్షమించండి. క్షమించేది నేను కాదు, నీ మరదలు తమ్ముడు. మీ అమ్మ మాటలు విని రవితో ఇటు అత్తగారితో గొడవలు పడకు, అర్థమవుతుందా? అలాగే నాన్న, కూర్చోమా, స్నానం చేసి వస్తాను అని నరేష్ గారు లోపలికి వెళ్ళగానే సునీత కోపంగా సుమిత్ర వైపు చూసింది. కూతురు అలా చూడగానే గుటుకలు మింగింది సుమిత్ర. ఎందుకమ్మా వాడు నా కోసం ఇంత ఖర్చు పెట్టారని ఎప్పుడూ కనీసం ఒక్క మాట అయినా చెప్పలేదు. పైగా అంతా నువ్వే చేసినట్టు కబుర్లు ఎందుకు చెప్పావు? నీ మాటలు నమ్మి చివరికి వాణ్ణి కూడా దూరం పెట్టాను. కన్న తల్లివేనా అనిపిస్తుంది. నిజంగానే మమ్మల్ని కన్నది నువ్వేనా? కాస్త గట్టిగానే అడిగింది సునీత. సునీత అంటూ కోపంగా అరిచింది సుమిత్ర. ఎందుకమ్మా కోపంగా అరుస్తున్నావు? నేనేమి తప్పుగా మాట్లాడలేదు కదా. ఇప్పుడు నీ వల్ల వాడు దూరం అయ్యాడు. నీ మాటలు విని నేను ఇంకా మాయలో ఉంటే నా సంసారం వీధిన పడుతుంది, వస్తాను అని కోపంగా బాక్స్ అక్కడ పెట్టేసి ఇంటికి వెళ్ళింది. కూతురు వెళ్ళగానే బాధపడింది సుమిత్ర. కన్న కూతురు కూడా చీ అంటుంది. నిన్న అంతలా నువ్వు మాయ మాటలు చెప్పావు తనకి, ఇకనైనా మనిషిగా మారు, లేదంటే చివరికి నీ బ్రతుకు ఒంటరి బ్రతికే అవుతుంది అని నరేష్ గారు బయటికెళ్లారు. ఏం మాట్లాడలేదు సుమిత్ర, తనలోనే తాను బాధపడింది. ఇంటికొచ్చిన సునీత సైలెంట్గా రూమ్కి వెళ్ళడం చూసి రవి ఆలోచిస్తూ, ఏంటమ్మా పుట్టింటికి వెళ్ళిన ప్రతిసారి ఇది కోపంగా వస్తుంది కదా, మరి ఇప్పుడు ఏంటి డల్లుగా ఉంది? ఏమోరా, నిజంగానే నీ పెళ్ళాం పిచ్చిది, ఎక్కువ అమ్మ మాటలు వింటుంది. మరి ఏం జరిగిందో ఏంటో నువ్వే అడుగు.
నేను అడగనమ్మా, అదే చెబుతుంది అని ఇద్దరు మాటల్లో మునిగారు. తలస్నానం చేసి పట్టుచీర కట్టుకుని పూజ గదిలో పూజ చేసుకుంది సమీర. ఇల్లంతా ధూపం వేసి కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఫ్రెష్ అయి బయటకొచ్చాడు కార్తీక్. పూజ గదిలో అగరవర్తుల సువాసన, ఇటు ధూపం వేయడంతో ఏదో తెలియని ప్రశాంతత కలిగి దేవుని గదికి వెళ్ళి దండం పెట్టుకునొచ్చాడు. కాఫీ అంటూ నవ్వుతూ కాఫీ కప్పిచ్చింది Sameera. Lemon and pink colour పట్టుచీరలో ఎంతో అందంగా ఉంది Sameera. Good morning my wifey అంటూ నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. గుడ్ మార్నింగ్ శ్రీవారు అని ఇద్దరు బయట వాళ్ళు రెడీ చేసుకున్న గార్డెన్లో కూర్చుని కాఫీ తాగారు. వంట ఏం చేయను కార్తీక్? ప్రసాదం పులిహోర పరమాన్నం చేశాను, కర్రీ పొటాటో వండైనా? ఆ పని చెయ్యి, నువ్వు ఈలోపు నాన్ వెజ్ తినవు కదా, ఈవినింగ్ టిఫిన్ చపాతీలు వేసాయి. ఎలా ఉంది ఆఫీస్? నిన్న ఆఫీస్కి వచ్చావు కదా, నచ్చిందా? ఎందుకు నచ్చదు, మా వారిని చూసుకుంటూ వర్క్ చేయడం చాలా ఆనందంగా ఉంది నాకు. అబ్బో హా మరి అంటూ నవ్వుతూ కార్తీక్ భుజంపై వాలింది. ఇద్దరూ పావు గంట సేపు కబుర్లు చెప్పుకున్నారు. ఆఫీస్ టైం అవుతుందని సమీర చుడిదారు వేసుకుని జడ వేసుకుని బయటకొచ్చి ఇద్దరికీ లంచ్ బాక్సులు పెట్టేసి బ్యాగ్లో సర్దేసింది. కార్తీక్ ఇద్దరు ల్యాప్టాప్స్ ఫోన్స్ అన్నీ తీసుకుని బయటకొచ్చాడు. సమీరా అయిందా? హా వస్తున్నానండి అని ప్లేట్లో దోశలు పెట్టి చట్నీ వేసి కార్తీక్ ఇచ్చింది. నాకొక్కడికే తెచ్చావు ఏంటి, నువ్వు తెచ్చుకో. ముందు మీరు తినండి తెచ్చుకుంటాను అని నవ్వుతూ తను తెచ్చుకుని ఇద్దరూ కలిసి టిఫిన్ చేసి ఇంటికి తాళం వేసి ఆఫీస్కి వెళ్లారు. ఏదో తెలియని ప్రశాంతత కలిగింది సమీరాకి. కానీ మనసులో మాత్రం కుటుంబం అంతా దూరంగా ఉండేసరికి ఏదో తెలియని వెలితి. కార్తీక్ క్యాబిన్కి వెళ్ళగానే సమీరా నరేష్ గారికి ఫోన్ చేసింది. హలో చెప్పమ్మా, ఎలా ఉన్నారు? ఆఫీస్కి వెళ్ళారా? హా అవును మావయ్య, ఇప్పుడే వచ్చాం ఆఫీస్కి. ఎలా ఉన్నారు అత్తయ్య? ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారా? లేదురా, నిన్నే వచ్చింది అంటూ జరిగిన విషయమంతా చెప్పారు నరేష్ గారు. అంతా విన్న సమీరా షాక్ అయింది. అంటే మావయ్య అత్తమ్మ మనసు మారిందా? చాలా ఆశగా అడిగింది. అత్తింట్లో ఉండాలన్నది సమీర ఆశ. లేదమ్మా, ఎందుకు అలా అడుగుతున్నావు? అదేంటి మావయ్య అలా అడుగుతున్నారు? నాకు మాత్రం ఉండదా అత్తింట్లో ఉండి ఇల్లు చూసుకోవాలి, అందరితో కలిసి ఉండాలని? అత్తమ్మ మనసు మారితే నేను ఆయన అక్కడికి వచ్చేస్తాం. మావయ్య దూరంగా ఉంటున్నా ఏం లాభం? నా అన్న నలుగురు తోడుగా లేకపోతే ఇంకెందుకు మావయ్య కుటుంబం? నీలాంటి కోడలు ఎక్కడ ఉండదు తల్లి. నీ మంచి మనసుని అర్థం చేసుకోలేకపోయింది నా భార్య, అంతా దాని దురదృష్టం అనుకుని ఇక్కడికి వచ్చి ఆశలు ఏమి పెట్టుకోకు సమీరా. మీ అత్తమ్మ మనసు మారడం అంటే మరో జన్మ ఎత్తాలి. ముందు నువ్వు నీ ఆరోగ్యం చూసుకో, హ్యాపీగా ఉండు. మీ అత్తమ్మ విషయాలు ఎక్కువ ఆలోచించుకో. నువ్వు ఇప్పుడిప్పుడే కదా కోలుకుంటున్నావు, కాస్త అర్థం చేసుకోమ్మా అని సమీరాతో మాట్లాడి ఫోన్ కట్ చేశారు. ఫోన్ పక్కన పెట్టి ఆలోచనలో పడింది సమీరా. ఏంటి వర్క్ చేయడం మానేసి ఆలోచనలో ఉన్నావు కార్తీక్ అంటూ నవ్వుతూ పైకి లేవబోతుంటే కూర్చో పర్వాలేదు అన్నాడు. ఎంత కాదన్నా మీరు మా బాస్ కదా, గౌరవం ఇవ్వకపోతే ఎలా? చా అవునా అంటూ నవ్వుతూ చైర్లో కూర్చుని, నిన్న ఫైల్ ఇచ్చాను కదా, నీ దగ్గరే ఉంది, ఇవ్వు, సారు వస్తారు సైన్ చేయించాలి అన్నాడు. ఒక్క నిమిషం అంటూ డెస్క్లో పెట్టిన ఫైల్ తీసి కార్తీక్ ఇస్తూ, అత్తమ్మ ఇంటికొచ్చిందండి. కార్తీక్ మాట్లాడలేదు.
గొడవ సర్దుమణిగింది కానీ ఒకసారి మనం వెళ్దామా కార్తీక్? కార్తీక్ ముఖాన్ని చూస్తూ అడిగింది. ఆఫీస్ టైంలో ఇలాంటి విషయాలు డిస్కస్ చేయకు, ముందు వర్క్ చేయి అని కార్తీక్ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. బాధపడుతుంది సమీర. ఫైల్ అంతా చెక్ చేసి చైర్కి ఆనుకుని వెళితే మా అమ్మ మళ్ళీ నీ మనసును బాధపెడుతుంది సమీర. బిడ్డను కోల్పోయి ఇప్పటికీ బాధపడుతున్నావు, మళ్ళీ మళ్ళీ నీకు ఆ పెయిన్ ఇవ్వదలుచుకోలేదు అనుకున్నాడు. ఫోన్ పక్కన పెట్టిన నరేష్ గారు తన వైపు చూస్తున్న సుమిత్ర కేసు చూశారు. ఎందుకొచ్చావు నా గదికి అన్నాడు. ఏం లేదండి, జరిగింది ఏదో జరిగింది, ఆ అమ్మాయిని మన ఇంటికి తీసుకుని వద్దామండి. ఎందుకు? దాని కాపురాన్ని కూడా నాశనం చేయటానికా? చూడు, నువ్వు నా ఇంట్లో ఉండేది కేవలం వాళ్ళకి తల్లిగా మాత్రమే, అది గుర్తుంచుకో. ఇకపై నీ ఆటలు సాగనివ్వను, ఉంటే నా ఇంట్లో కుదురుగా ఉండు, లేదంటే పో, నా అభ్యంతరం ఏమీ లేదు అని నరేష్ గారు బయటికి వెళ్ళిపోయారు. మాట్లాడలేదు సుమిత్ర, మౌనంగా బయటకొచ్చి కూర్చుంది. మనసు స్థిమితంగా లేకపోయేసరికి పూజ సామాగ్రి తీసుకుని గుడికెళ్ళింది. సుమిత్ర చేసిన పనికి నరేష్ గారు ఆమెతో మాట్లాడడం మానేశారు. రోజులు గడుస్తున్నాయి. ఇటు సమీరా కార్తీక్ ఆఫీస్కి వెళ్ళి రావటం, రవితో నరేష్ గారితో, ఇటు సమీరా ఫ్యామిలీతో మాట్లాడడం జరుగుతున్నాయి. రెండు వారాల నుంచి సునీత సైలెంట్గా ఉండడం గమనించాడు రవి. కడుపుతో ఉంది, నెలలు దగ్గర పడుతున్నాయి కదా, నీరసంగా ఉంటుందేమో అనుకున్నాడు. ఆ రోజు ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకుని ఎర్లీగానే ఇంటికొచ్చాడు రవి. ఫ్రెష్ అయ్యి బెడ్ మీద కూర్చొని ఫోన్ చూసుకుంటున్నాడు. రవి కాఫీ అంటూ భారంగా నడుస్తూ ముందుకొచ్చింది సునీత. భార్య ముఖం చూడగానే బాధగా అనిపించింది రవికి. గొడవైన దగ్గర నుంచి సునీతకి దూరంగానే ఉంటున్నాడు. ఏమైంది నీరసంగా అన్నావు? రెండు వారాల నుంచి చూస్తున్నాను, డల్లుగా ఉన్నావు, ఒంట్లో బాగోలేదా ఏంటి అన్నాడు. అదేం లేదు అంటూ సోఫాలో కూర్చొని, మంచం మీద కూర్చోలేను, కాఫీ తాగండి చల్లారిపోతుంది అని నుదుటిన పట్టిన చెమట తుడుచుకుంది. కాఫీ కప్ పక్కన పెట్టి సునీత దగ్గరికి వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. ఏమైంది అలా ఉన్నావు? నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉంది, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా? చచా, అలాంటిదేమీ లేదండి. మరి ఎందుకు నేను దూరంగా ఉంటే ఏదో ఒకటి వచ్చి గొడవ పెట్టుకుంటావు, లేదంటే మా అమ్మ మీద సెటైర్లు వేస్తావు కదా, సడన్గా డల్లుగా ఉన్నావేంటి? మీ నాన్నకి భోజనం పట్టుకుని వెళ్ళావు, ఆ రోజు నుంచి నీ ముఖంలో సంతోషమే లేదు, అసలు ఏం జరిగింది? రవి ప్రేమగా అడిగేసరికి దుఃఖం వచ్చేసింది సునీతకి. ఏడుపు ఆపుకోలేక రవిని హత్తుకుని ఏడ్చింది. కంగారు పడ్డాడు రవి. ఏయ్ మొద్దు, ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ గొడవ పడ్డావా మీ నాన్నతో? కాదండి అని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న రవి సునీత చేతిని పట్టుకుని, అందుకే నాను డల్లుగా ఉన్నావు, ఇప్పుడైనా తెలిసిందా మీ తమ్ముడు విలువ? నా కోసం ఇంత చేస్తాడని అస్సలు తెలియదండి. మా అమ్మ కూడా ఎప్పుడూ నాకు చెప్పలేదు. బంగారం తెచ్చినా, డబ్బు తెచ్చినా, చివరికి చీరలు తెచ్చినా అన్నీ అమ్మా నాన్న పెడుతున్నారనుకున్నాను. కానీ తమ్ముడు కష్టమని నాకు తెలియదు. నిజంగానే వాడి విషయంలో నేను క్షమించలేని తప్పు చేశాను. మా అమ్మ చెప్పిన మాటలు విని సమీరాని బాధ పెట్టాను అని వెక్కి వెక్కి ఏడ్చింది. ముఖమంతా కందిపోయింది సునీతకి. నెలలు నిండడంతో కాస్త ఒళ్ళు చేసి రంగు కూడా వచ్చింది. ఇంకా ఏడవకు సునీత, ఈ టైంలో ఎక్కువ ఏడవకూడదు. కార్తీక్ దగ్గరికి పొద్దున్నే తీసుకుని వెళ్తాను, సరేనా? నిజంగానే తీసుకుని వెళ్తారా అంది.
రేపు ఆఫీస్కి వెళ్ళను, ముందు మా బామర్తి దగ్గరికి వెళ్ళి వస్తూ వస్తూ నిన్ను పార్కుకి తీసుకుని వెళ్తాను. మొన్న అడిగావు కదా పార్కుకి వెళ్దామని, ఏమంటావు? ఈ పరిస్థితుల్లో తమ్ముడి దగ్గరికి తప్ప బయటికి ఎక్కడికి వెళ్ళనండి అని కడుపు మీద చేయి వేసుకుని, బాగా భారంగా ఉంటుంది, నడవడానికే కష్టంగా ఉంటుంది, అందుకే ఎక్కడికి వెళ్ళను అంది. ఆలోచనలన్నీ పక్కన పెట్టు, ముందు రెస్ట్ తీసుకో అని రవి బయటికి వెళ్ళగానే సునీత తమ్ముడి కోసం ఆలోచిస్తూ బెడ్ మీద పడుకుంది. సండే కావడంతో లేటుగా లేచింది సమీర. ఫ్రెష్ అయి కార్తీక్కి ఇష్టమైన ఆలూ పరోటా చేస్తుంది. కాలింగ్ బెల్ మోగడంతో స్టవ్ ఆఫ్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని బయటకొచ్చింది. నేను చూస్తాను సమీర, నువ్వు వంట చేసుకో అని కార్తీక్ అనగానే సమీర కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఈ టైంలో ఎవరు? నాన్న రారు, మామయ్య గారు నెక్స్ట్ మంత్ వస్తానన్నారు, అమ్మమ్మకి ఇల్లే ప్రపంచం, మరి ఎవరై ఉంటారు అనుకుని డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా రవి సునీత వాళ్ళని చూడగానే షాక్ అయ్యాడు కార్తీక్. ఎలా ఉన్నారు బావా అని తన అక్క వైపు చూశాడు. తలదించుకునుంది సునీత. బయటే నిలబడ్డారేంటి, లోపలికి రండి బావా అని నవ్వుతూ ఆహ్వానించాడు. ఎవరు కార్తీక్ గారు వచ్చింది అంది. మీరా, మీ అన్నయ్య వదిన వచ్చారు, టిఫిన్ పెట్టు. వస్తున్నాను అని నవ్వుతూ బయటకు వచ్చింది సమీర. ఎలా ఉన్నారు అన్నయ్య, ఎలా ఉన్నావు వదిన ఎంతో ఆప్యాయంగా పలకరించింది. సగం సిగ్గుతో అక్కడే తలదించుకుని ఏడుస్తూ సమీరాని హత్తుకుంది. నన్ను క్షమించు సమీరా, నీ విషయంలో చేసింది చాలా తప్పు. నిన్ను నేను మా అమ్మ చాలా ఉసురు పెట్టాం, దయచేసి మమ్మల్ని క్షమించు వదినా అంటూ మాట్లాడలేకపోయింది సమీర. అక్క ఏంటక్కా ఇది? కార్తీక్ అంటూ ఏడుస్తూ చేతుల్ని పట్టుకుని, నన్ను క్షమించరా, అమ్మ మాటలు విని నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. వదిలే అక్క, జరిగిన విషయాలు ఏమీ మాట్లాడుకు, అయినా నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, నువ్వు ఒక్క మాట అంటే నేను పడనా అన్నాడు. సునీత మనసు చివుక్కుమంది. అది నీ తమ్ముడంటే సునీతకి మాత్రమే వినిపించేలా అన్నాడు రవి. ఏడ్చింది సునీత. ఆమెని ఓదార్చి సోఫాలో కూర్చోబెట్టారు సమీరా కార్తీక్. వదిన అన్నయ్య వచ్చారని కాఫీ పెట్టి వాళ్ళ కోసం దోశలు వేసింది సమీర. సునీత తనని తాను సముదాయించుకుని కార్తీక్తో మాట్లాడింది. ఎలా ఉంటుందక్క ఆరోగ్యం? టైంకి మందులు వేసుకుంటున్నావా లేదా? వేసుకుంటున్నానురా. ఎలా ఉంటున్నారు ఇద్దరు అక్కడ? అంతా బాగానే ఉంటుందా? హా అక్క అని చాలాసేపు మాట్లాడుకున్నారు. సమీర అందరికీ టిఫిన్ వడ్డించి తను అందరితో కలిసి టిఫిన్ చేసింది. సరే కార్తీక్, ఇంక మేము వెళ్తాం, మీ అక్కని సినిమాకి తీసుకుని వెళ్ళాలి. మీ బావ అబద్ధాలు చెప్తున్నారా, అత్తమ్మ ఒక్కరితే ఉంది ఇంట్లో, తనకి కొంచెం నీరసంగా ఉంది, అందుకే వెళ్తున్నాం. జాగ్రత్త సమీరా, జాగ్రత్తరా. మేం కాదక్క, నువ్వు జాగ్రత్త అన్నాడు. సరే ఇద్దరు ఖాళీ చూసుకుని ఒకసారి ఇంటికి రండిరా. తప్పకుండా వదిన అని లోపలికి వెళ్ళి చీర జాకెట్ తెచ్చి సునీత చేతిలో పెట్టింది. నా మనసులో ఏమీ లేదు వదిన, జరిగిందంతా మర్చిపోయాను, ఇకనైనా అందరం హ్యాపీగా ఉందాం సరేనా? మీ ఆవిడ మనసు బంగారం కార్తీక్ అని సమీరాని హత్తుకుని రవితో పాటు బయలుదేరింది సునీత. వాళ్ళిద్దరూ వెళ్ళగానే కార్తీక్ సోఫాలో కూర్చుని సమీరా కేసు చూశాడు. ఎంత మార్పు వచ్చిందండి వదినలో, నిజంగా అయిన వాళ్ళు మన దగ్గరికి ప్రేమతో వస్తే ఆనందం వేరే కదా. అవును సమీరా అని సమీరాని దగ్గరికి తీసుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.